మరి అదేవిధంగా మరికొన్ని ఐనవోలు మండలం కొండపర్తి పిహెచ్సి అభివృద్ధికి నిధులు అడిగారు. రామవరం గ్రామం వర్ధన్నపేట మండలంలో నూతన ఆరూరి రమేష్ గారి కోసం వర్ధన్నపేట నియోజకవర్గానికి అన్ని రకాలుగా నిధులు అందిస్తామని చెప్పి మనం చేస్తాం. మరి ఈరోజు మీరు కూడా ఆలోచించండి, టిఆర్ఎస్ పార్టీ అంటే చేతల పార్టీ, ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటున్న పార్టీ. 2000 పెన్షన్ ఇస్తామంటే ఇచ్చినాం, 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద ఇస్తామంటే ఇచ్చినాం. ఆడపిల్ల ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ అయితే 12,000 కేసీఆర్ కిట్ ఇచ్చే కార్యక్రమం చేపట్టినాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం వడ్లు కొనమని చేతులు ఎత్తేసినా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 3,000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టి వడ్లు కొనే కార్యక్రమాన్ని ప్రారంభించినాం. ఇవాళ దేశమంతా కరెంటు కోతలే, కరెంటు కోతలు లేకుండా 24 గంటల కరెంట్. మరి ఈరోజు ఏఎన్ఎం సబ్ సెంటర్లు ఏవైతే శాంక్షన్ అయినాయో అవి 16 లక్షలు చాలలేవు, దానికి ఇంకొక 4-4 లక్షల రూపాయలు యాడ్ చేసి ఇవ్వాలని చెప్పి మా రమేష్ గారు కోరిండు. వెంటనే రాబోయే వారం రోజుల్లో మరో 4-4 లక్షల రూపాయలు 38 సెంటర్లకు కూడా మంజూరు చేస్తాం. మా వర్ధన్నపేట ఆసుపత్రి చాలా బాగుందని. కేంద్రంలో ఖాళీగా ఉన్న 15 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు నింపుతారో మీరు సమాధానం చెప్పండి. ఇలా టిఆర్ఎస్ పార్టీ ఒక్క ఉద్యోగం లేకుండా ఖాళీలన్నీ నింపుతున్న పార్టీ టిఆర్ఎస్ పార్టీ. మరి బీజేపీ నాయకులు ఈ దేశంలో ఖాళీగా ఉన్న 15 లక్షల ఉద్యోగాలు వెంటనే నింపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా.